తెలంగాణ రాష్ట్ర ఎస్సీ డిపార్ట్మెంట్ చైర్మన్ నగరి ప్రీతం ఆధ్వర్యంలో గాంధీభవన్ హైదరాబాద్ లో జరిగింది. తెలంగాణ రాష్ట్ర ఎస్సీ కార్యవర్గ సమావేశానికి ముఖ్య అతిథిగా జాతీయ కాంగ్రెస్ ఎస్సీ డిపార్ట్మెంట్ అధ్యక్షులు రాజేంద్ర పాల్ గౌతమ్ హాజరు కావడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర అన్ని జిల్లాల ఎస్సీ డిపార్ట్మెంట్ అధ్యక్షులు మరియు ముఖ్య నాయకుల సమావేశంలో పాల్గొని తమ తమ ఆలోచనలను పంచుకున్నారు. తెలంగాణ రాష్ట్ర అన్ని జిల్లాల ఎస్సీ డిపార్ట్మెంట్ అధ్యక్షులు మరియు ముఖ్య నాయకులు సమావేశంలో పాల్గొని తమ తమ ఆలోచనలను పంచుకున్నారు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో సంక్షేమ అభివృద్ధి పథకాలకు మద్దతు తెలుపుతూ సమావేశంలో తీర్మానించారు. తెలంగాణ రాష్ట్ర ఎస్సీ డిపార్ట్ ప్రభుత్వానికి ఎంతో సేవ చేసే మళ్లీ కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వాన్ని రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో అధికారంలోకి తీసుకుని రావాలని తెలుపునైనది. ఎస్సీ డిపార్ట్మెంట్ జాతీయ అధ్యక్షులు రాజేంద్ర పాల్ గౌతమ్, తెలంగాణ రాష్ట్ర ఎస్సీ డిపార్ట్మెంట్ చైర్మన్ నాగరి ప్రీతం గారులను రంగారెడ్డి జిల్లా కాంగ్రెస్ ఎస్సీ డిపార్ట్మెంట్ చైర్మన్ పంది పెంటయ్య, రంగారెడ్డి జిల్లా కాంగ్రెస్ ఎస్సీ డిపార్ట్మెంట్ ఉపాధ్యక్షులు గ్యార నరసింహ, రేవంత్ రెడ్డి మిత్రమండలి అధ్యక్షులు జింకల భాస్కర్ కలుసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా శాలువా, పూల బొకేతో సన్మానం చేయనుంది.